Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను పులసరి పాతకాలం నాటి వంటని చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఒక కప్పు సొరకాయ ముక్కలు, ఆనియన్స్, టమోటా ముక్కలు, అలాగే నాలుగు ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు ఒక కప్పు. అది కూడా చూపిస్తాను. ముందుగా మనం ఏం చేయాలంటే చూద్దాం. ముందుగా స్టవ్ ముట్టించుకొని ఒక స్టీల్ పాత్ర పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం జీలకర్ర, కొంచెం పోపు గింజలు వేసేసుకోవాలి. అవి బాగా బాయిల్ అయిన తర్వాత సో ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న తెల్లగడ్డ, కొంచెం అల్లము, అలాగే జీలకర్ర, మిరియాలు పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనము టమోటా ముక్కలు అండ్ అలాగే ఎండుమిర్చి కూడా ఇందులో వేసేసుకోవాలి. టమోటాలు అలాగే ఎండుమిర్చి అన్నీ ఇందులో వేసేసుకున్నాము. ఇవి కూడా బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సొరకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా ఉడికే విధంగా చూసుకోవాలి.
ఇది పాతకాలం నాటి పులసరి అని అంటారు. పులసరి అని పెద్దవాళ్ళు అంటారు. యాక్చువల్గా దీన్ని గుమ్మడికాయతో ప్రిపేర్ చేస్తారు, కానీ నేనైతే సొరకాయతో చేస్తున్నాను. సొరకాయ పులసరి. దీంట్లో పచ్చిమిర్చి కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఇందులో సొరకాయ ముక్కలు కూడా వేసేద్దాము. ఈ సొరకాయ ముక్కలు కూడా బాగా ఉడికిన తర్వాత మనం ఇందులో పెరుగేసుకోవాలి. ముందు ఈ సొరకాయ ముక్కలు ఉడికి ఉడికే లోపల మనం పెరుగు రెడీ చేసి పెట్టుకున్నాము. ఒకసారి బాగా ఇలా కలిపేసి ఇందులోనే కాస్త పసుపు, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు అండ్ చిటికేడు మిర్చి పౌడరు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ ఏమిటంటే మనము పెరుగులో కలిపి కలుపుకుంటే సరిపోతుంది. ఇవి బాగా ఉడికించుకోవాలి కాబట్టి మళ్ళీ ఇందులో సాల్ట్ వేసి అందులో సాల్ట్ వేస్తే ఎక్కువైపోద్ది కాబట్టి రుచికి తగ్గ విధంగా మనము చూసుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి ఒక త్రీ are five minutes ఉడికించుకుంటే సిమ్ములో పెట్టేసి ఆ తర్వాత మనం పెరుగు రెడీ చేసి పెట్టుకుందాం.
సో ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత బాగా సొరకాయ మొత్తం బాగా ఉడికిపోయింది. కొంతమంది దీన్ని మిక్సీకి వేసి పేస్ట్ చేసుకుంటారు. నేనైతే పేస్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఇలాగే కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే అన్నంలో బాగుంటుందని చెప్పి నేనైతే చేయట్లేదు.
ఇకపై నువ్వు ఆర్యా సైడ్తో మాట్లాడకూడదు.
ఆయిల్ కూడా బాగా పైకి వచ్చేసింది, ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి.
ఆర్యా సార్కి క్లారిటీ
సో ఇప్పుడు దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మొత్తం ఇందులో వేసేయాలి.
ఒంటరిగా కూర్చొని ఏం చేస్తున్నావమ్మా? ఆలోచిస్తున్నావా? ఏడవకు, చాలా ఏడవకు. సంపత్తో పెళ్లి కొప్పుకున్నప్పుడే నీ లైఫ్లో ఏడుపు ఎంటర్ అయింది. లైఫ్ లాంగ్ ఈ ఏడుపు ఇలాగే కంటిన్యూ అవుతుంది. నేను బాధపడుతుంది అందుకు కాదే, ఆర్య సార్ని కలవద్దని, చూడొద్దని, మాట్లాడొద్దని
ఎండాకాలము కడుపులో చల్లగా ఉండడానికి ఇలా పెరుగుతో ఇట్లా కూడా రెసిపీ తయారు చేసుకొని తినొచ్చు.
కానీ నా పెళ్లి ఖర్చులకి ఆయన ఆఫీస్ చేయమంటారు.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఆర్య సార్కి ఎదురు పడొద్దని చెప్పారు. ఓ, పెళ్లి ఖర్చుల కోసం నీ ప్రియునే వదులుకున్నావు అనమాట. ఏ మగాడైనా తట్టుకోగలడా?
చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో.
తన ప్రాణం అనుకున్న మనిషి కళ్ళ ముందే పరాయి వాళ్ళ మాట్లాడుతుంటే ఏ స్త్రీవాడైనా భరించగలడా?
వేడి వేడి అన్నంలో ఈ పులసరి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
అందుకే కావాలనే ఆయన నిన్న పెళ్లి ఒప్పుకున్నాను.
Thanks for watching. Welcome to my channel.
ఇప్పటి నుంచి ఆయన ఎదురుగా ఉన్నా చూడను.
ఎప్పుడు పెట్టావే?
ఈ మధ్యనే
ఈ మధ్య అంటే
ఓ నాలుగైదు సంవత్సరాలు అయి ఉంటది.
నాలుగు.
అమ్మా, నాన్న, నేను వెళ్ళొస్తాను.
ఇక లేవే పద్దు.
మెల్లగా మెల్లగా.
ఇంత పొద్దున్నే ఎక్కడికి బుజ్జమ్మా?
ఆ, రాత్రి చెప్పాను కదా నాన్న, బ్యాంకులో చెక్ డిపాజిట్ చేయాలని. వస్తాను.
ఆ బుజ్జమ్మ, నిన్న రాత్రి అడుగుదాం అనుకున్నాను, తప్పుగా అనుకోద్దు. అప్పటికప్పుడు అంత అమౌంట్ నీకు ఎవరిచ్చారమ్మా?